Hi my dear students, my dear parents. మరి ఎవరైతే ఈ వీడియోలో ప్రధానంగా BITS పిలానీ గురించి మన అందరికీ తెలుసు. BITS పిలానీకి వేరియస్ క్యాంపసెస్ ఉంటాయి. మరి Pilani campus, Goa campus and Hyderabad campus ఉంది. ఈ వీడియోలో ప్రధానంగా మనం తెలుసుకోవాలనుకున్నది ఫీజెస్ ఎంత ఉండొచ్చు BITS పిలానీలో. కొంతమందికి ఎందుకంటే వీడియో చేయాలనుకున్నది ఆల్రెడీ మనకి jee main examination, EAMCET కూడా వస్తుంది. మన ఆంధ్ర పిల్లలు కానీ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ, స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ BITS పిలానీ ఎగ్జామ్ రా ఎగ్జామినేషన్ రాయాలనుకుంటారు. ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి. ఎంట్రన్స్ టెస్ట్ రాయాలంటే మనం ఈ ఫీజెస్ గురించి ముందు తెలుసుకోవాలి. ఈ ఫీజెస్ మనం బేర్ చేయగలమా లేదా అది గుర్తుపెట్టుకుని రాయండి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఎంట్రన్స్ ఊరికే ఊరికే సమ్మ మూడు వేల రూపాయలు పర్ సెమి పర్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్ fee వచ్చి, ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చి almost all three thousand, three thousand five hundred, four thousand ఉండొచ్చు. ఎందుకంటే మనము మరి ఇంత ఫీజులు, ఈ ఫీజు ఎంత ఉండొచ్చు అని ఒక ఐడియా వచ్చిన తర్వాత మనం రాయగలము, ఇది ఎఫర్ట్ చేయగలమా లేదా. మరి ముఖ్యంగా ఏంటంటే BITS పిలానీలో నో రిజర్వేషన్ అనమాట. ఇక్కడ ఏమి నో నో రిజర్వేషన్, అంత మెరిట్ బేస్డ్ మీద ఉంటుంది. No reservation, only no fee reimbursement. మనకి వచ్చినప్పుడు ఎంసెట్, మరి ఆ ఎన్ఐటీల్లో కూడా మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజెస్ ఏముండవు, ట్యూషన్ ఫీజు. మరి అది no fee reimbursement, no fee reimbursement, no reservation, అంత మెరిట్ బేస్డ్ మీద. ఇక్కడ ఏంది S C, S T, B C, O B C, E W S, no concept, no category concept, no category. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నో కేటగిరీ. కొంతమంది అనుకుంటారు, కొంతమంది అవేర్నెస్ కోసం ఈ వీడియో చేయటం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి ఫీజెస్ ఎంత ఉండొచ్చు లాస్ట్ ఇయర్ అయితే, ఇప్పుడు the scheduled fees for the academic year twenty four twenty ఫైవ్కి ఫీజెస్ ఎంత ఉన్నాయి? First year, first degree, the following details for the academic year. Same next academic year ఇదే ఉండొచ్చు, కొద్దిగా పెరగవచ్చు. అంతేగాని సపోజ్ మీరు చూసినట్టయితే అడ్మిషన్ ఫీజు చూద్దాం మనం one by one. Admission fee Pilani క్యాంపస్లో fifty seven thousand hundred rupees ఉంటే, గోవా క్యాంపస్లో fifty seven thousand hundred rupees ఉంది. హైదరాబాద్ క్యాంపస్లో కూడా fifty seven thousand hundred rupees ఉంది. మరి ఇంకో క్యాంపస్ కూడా ఉంది, అదేంటంటే మరి దుబాయ్ క్యాంపస్ కూడా ఉంది. అక్కడ వేరే ఫీజెస్ ఉంటాయి అక్కడ రేట్ల ప్రకారం. ఫస్ట్ సెమిస్టర్లో two lakh fifty nine thousand five hundred లో పిలానీ క్యాంపస్, గోవా క్యాంపస్లో టూ ల్యాక్స్ సేమ్ ఉంది, హైదరాబాద్ క్యాంపస్లో two lakh fifty nine thousand. Second semester two lakh fifty nine thousand five hundred, two lakh fifty nine thousand five hundred, two lakh fifty nine. ఇట్లా పిలానీ క్యాంపస్, హైదరాబాద్ క్యాంపస్ సపరేట్గా ఉండి మీరు చూసినట్టయితే ఈ ఫ వన్ ఇయర్ అంటే ఏంది, ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్. మనకి బీటెక్ డిగ్రీ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఫోర్ ఇయర్స్. గుర్తుపెట్టుకోండి, ఫోర్ ఇయర్స్. ఫోర్ ఇయర్స్ అంటే ఎయిట్ సెమిస్టర్స్ వస్తాయి, ఎయిట్ సెమిస్టర్స్. ఇక్కడ మరి మరి సంగతి చూసిన మరి ఓన్లీ మరి two semester one year per year వచ్చి five lakh nineteen thousand నైన్టీన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఫైవ్ ల్యాక్స్ ఇంకా five point one nine lakhs పడుతుంది per year only tuition fee. Five lakh ninety only tuition fee పడుతుంది. మరి సమ్మర్ టర్మ్ వచ్చి nine nine ninety thousand eight hundred rupees, student union fee four fifty rupees, student aid fund వచ్చి టూ ట్వంటీ రూపీస్. మరి ఫస్ట్ సెమిస్టరు మరి అదేవిధంగా ఈ యొక్క హాస్టల్ ఫీజు ఆన్ క్యాంపస్ ఎన్ని అందరికీ మ్యాండేటరీగా ఉండాలి హాస్టల్. నేను డే స్కాలర్ని హైదరాబాద్ అంటే కుదరదు, ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్టల్లోనే ఉండాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు హైదరాబాద్లో చూసినట్టయితే ఏదో అవుట్స్కట్లో ఉంటుంది, దీనికి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ లేదు. మరి second semester twenty thousand six fifty rupees. మరి summer term if register ten thousand rupees. ఈ విధంగా మరి ఓన్లీ ఓన్లీ హాస్టల్ ఈ విధంగా ఉంటుంది. హాస్టల్ చూసినట్టయితే మనకి almost all forty one thousand అయితే పడుతుంది. Hostel per year forty one thousand rupees పడుతుంది hostel per year, so forty one thousand. మరి ఇక్కడ ఇక్కడ ఏంటంటే హాస్టల్ ఫీజు సపరేట్ ఇచ్చాడు, మెస్ ఫీజు సపరేట్ ఇచ్చాడు. ఈ మెస్ ఫీజు చూసినట్టయితే ఇక అన్ని క్యాంపస్ సేమ్ ఉంది, ఆల్మోస్ట్ ఆల్ రేటు సేమ్ ఉంది, ఒక థౌజండ్ రూపీస్ అట్లా ఇట్లా. అయితే గోవా క్యాంపస్లో ఈ హాస్టల్కి ట్వంటీ సెవెన్ థౌజండ్ రూపీస్ ఉంది. ఇది పిలానీ క్యాంపస్. హైదరాబాద్ క్యాంపస్లో కూడా ట్వంటీ సెవెన్ థౌజండ్ రూపీస్ ఉంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ మరి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్. హైదరాబాద్ క్యాంపస్లో మనకు హాస్టల్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ థౌజండ్. మనం హైదరాబాద్ క్యాంపస్ని రెఫరెన్స్గా తీసుకుందాం, ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ రూపీస్ చూసినట్టయితే ఈ fifty four thousand rupees plus twenty thousand rupees mess and electricity bill, twenty thousand rupees mess and electricity bill, twenty thousand rupees mess and seventy four thousand rupees మరి హాస్టల్కే పడుతుంది. Seventy seventy four thousand five lakh nineteen thousand మరి హాస్టల్కి చూ చూద్దాం. మరి సెవెంటీ ఫోర్ దీనిలో చూసినట్టయితే చూడండి ఇక్కడ ఫైవ్ ల్యాక్ మరి ట్యూషన్ ఫీజు వచ్చి five point five lakh ninety one thousand, మరి హాస్టల్ ఫీజు వచ్చి సెవెంటీ ఫోర్ థౌజండ్ రూపీసు. మరి ఈ విధంగా అయితే చూడండి ఇక్కడ first semester advances advance advance వచ్చి మనం ఎంత పే చేయాలి, ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి అడ్వాన్స్ని. మరి ఎంత పే చేయాలంటే twenty four thousand rupees. Hostel institution caution deposit వచ్చి మరి మనకి త్రీ థౌజండ్ రూపీస్, అప్రాక్సిమేట్గా త్రీ థౌజండ్ రూపీస్ పే చేయాలి. మరి స్టూడెంట్స్ చూసినట్టయితే మనకు అప్రాక్సిమేట్గా ట్యూషన్ ఫీజు వచ్చి ఫైవ్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ వచ్చింది. మరి హాస్టల్ ఫీజు, హాస్టల్లో కమ్ మెస్, మరి హాస్టల్లో ఉంటే రూమ్లో ఉంటే సరిపోదు కదా, సెవెంటీ ఫోర్ థౌజండ్ రావటం జరిగింది. మరి ట్వంటీ ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ఇది ఇది ఓన్లీ హాస్టల్ ఫీజు, ఇది mess fee twenty four thousand rupees అయితే రావటం జరిగింది. మరి మరి చూసినట్టయితే అదేవిధంగా ఇది ఫార్టీ, ఇది ట్వంటీ ఫోర్, దీనికి ఇక్కడ twenty four twenty four thousand ఇక్కడ దీనికి వస్తుంది ట్వంటీ ఫోర్ థౌజండ్. ఇది హాస్టల్ కమ్ము మెస్ ఫీజు, ఇది అదర్ అడ్వాన్సెస్ సమ్ము. మరి దీనికి caution deposit, institution deposit three thousand, మొత్తము six lakhs six lakhs twenty thousand rupees per twenty thousand rupees per year అవుతుంది అప్రాక్సిమేట్గా. నేను ఇంకేమన్నా ఉండొచ్చేమో కానీ మనకు తెలియదు, మరి ఇంకేముందో చూద్దాం. మరి six lakhs twenty thousand rupees అప్రాక్సిమేట్గా అవుతుంది. ఇది ఆల్రెడీ చూశారు కదా మీరు. స్కాలర్షిప్ స్కాలర్షిప్ అంటే మనం దీన్ని దీని మీద నమ్మకం లేదు, నో, మనం మనం ఏందో నమ్మకం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్కాలర్షిప్ ఉండటం వల్ల అంటే కొంతమందికి స్టూడెంట్స్కి ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. దీనివల్ల మనకి వచ్చేది ఏం లేదు. మనం కట్టాల్సింది మనం చెప్తున్నాం. మనం ఎంత కట్టాలి ఇప్పుడు? Six lakhs twenty thousand rupees కట్టాలి. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ రూపీస్లో సిక్స్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ రూపీస్ మరి ఫోర్ ఇయర్స్ కట్టాలి. ఫోర్ ఇయర్స్ కట్టాలి కదా. ఫోర్ ఇయర్స్ కట్టాలంటే ఎంత అవుతుంది? మరి ఫోర్ ఇయర్స్ కలిపినప్పుడు మరి ఇదంతా ఫోర్ ఇయర్స్ కదా. ఈ పర్ ఇయర్ వచ్చి six lakhs twenty thousand rupees, four ఇయర్స్కు twenty four lakh eighty thousand rupees four ఇయర్స్కి అయితే కట్టాలి. Twenty four lakh eighty thousand rupees అంటే ఇది రఫ్ ఎస్టిమేషన్, ఇది జస్ట్ రఫ్ ఎస్టిమేషన్ ఎక్కడ ఉండదు. ఇక మీరు జాయిన్ అయిన తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు అని, ఆ ఫీజు అని, ఈ ఫీజు అని మరి ఉండటం జరగవచ్చు. ఎగ్జామినేషన్ ఫీజు మనం ఫీజెస్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంజనీరింగ్ అంటే చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి మనకు, అన్ని కాలేజీల్లో ఆపర్చునిటీ ఉంది. మరి ఎం తెలుగు వాళ్ళకైతే ప్రధానంగా మరి ఎంసెట్ ద్వారా ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది గవర్నమెంట్, ప్రతి ఒక్కరు గవర్నమెంట్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తుంది. మరి జేఈలో కూడా మనకి వాళ్ళు అట్ట కూడా ఫీజు, ఎన్ఐటీలో చేరిన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫీజు, ఓబీసీ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అసలు ట్యూషన్ ఫీజే ఉండదు, ఏ ఎన్ఐటీలో కూడా ఫీజు ఉండదు. కానీ మనకి ఇక్కడ six lakhs twenty thousand rupees, మరి ట్వంటీ ఫోర్ ల్యాక్ అంటే పర్ ఇయర్ వచ్చి ట్వంటీ ఫైవ్ ల్యాక్ వేసుకో, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వేసుకో పర్ ఇయర్ వచ్చి, పర్ ఇయర్ వచ్చి రఫ్ ఎస్టిమేషన్. ఇక twenty four thousand eight hundred ఇదంతా ఎందుకు కానీ per year twenty five L P A, twenty five L P A into four one co per year per year మొత్తం ఫోర్ ఇయర్స్ కలిపి ట్వంటీ ఫోర్ ఎల్పిఏ గుర్తుపెట్టుకోండి. ఫోర్ ఇయర్స్ కలిపి ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ అవుతుంది. మీరు ఇది గుర్తుపెట్టుకోండి రఫ్గా, మరి రఫ్ రఫ్ ఎస్టిమేషన్ ఇది. ఈ ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ అన్న కొంచెం తక్కువే. కొంతమంది పేరెంట్స్, కొంతమంది కొద్దిగా రిచ్ పర్సన్స్ ఉన్నారనుకో, కొద్దిగా యావరేజ్ మరి స్టూడెంట్ పూర్ పీపుల్స్కి అయితే ఇంత అమౌంట్ అయితే పెట్టుకోలేరు పర్ ట్వంటీ ఫైవ్ ఎల్పిఏ. మరి ఇంత అమౌంట్ అయితే మీరు పెట్టుకుంటే బిట్స్ పిలాని రాయండి, లేకపోతే నేను సరదాగా రాస్తానంటే మరి ఎగ్జామినేషన్ ఫీజు నేను చెప్పినట్టు ఆల్రెడీ మన వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్టు ఫోర్ థౌజండ్ రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజే ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు ఫోర్ థౌజండ్ ఎన్నిసార్లు అంటే session one, session two. Examination కూడా టఫ్గా ఉంటుంది. త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీ మార్క్స్ కట్టుకుంటా, త్రీ ట్వంటీ మార్క్స్ కనీసం మీకు త్రీ హండ్రెడ్ మార్క్స్ కూడా రాలేదు. అంటే ఎగ్జామ్ కూడా టఫ్గా ఉంటుంది. దీనిలో ఎంట్రీ అవ్వటం కూడా టఫే. మీరు సార్ దీనిలో ఎంట్రీ అవ్వటం చాలా టఫ్ అంటారు. టఫ్ టఫే ఉంటుంది. టఫ్ అయిన తర్వాత ఆ ఫీజులు కూడా భారీగా వసూలు చేస్తారు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. మరి మరి the just for awareness కోసం ఈ వీడియోలో మనకి ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి నేను చెప్పడం జరుగుతుంది, మరి ఏ ఉద్దేశం కాదు. మరి జస్ట్ ఫర్ ఎందుకంటే మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు మన ఛానల్లో చాలా మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. సబ్స్క్రైబర్లు పేరెంట్స్ ఆల్రెడీ మరి ఎంసెట్ కానీ మరి ఆల్రెడీ మరి రాస్తున్నారు. రేపు పొద్దున ట్వంటీ ఎయిత్ని మరి జనవరిలో ఫస్ట్ సెషన్ jee main ఉంది, మరి ఎంసెట్ ఉంటుంది, తెలంగాణ ఎంసెట్ ఉంటుంది, ఆంధ్ర ఎంసెట్ ఉంటుంది, అందరు రాస్తారు. ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ పని ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ పేరెంట్స్ కానీ, ఎస్పెషల్లీ పేరెంట్స్ ఈ జనరల్ నాలెడ్జ్ని పెంచుకోవాలి. మీరు ఏ కాలేజీలో ఎంత ఫీజు ఉండొచ్చు, మనం అక్కడ ఎఫర్ట్ చేయగలమా లేదా, ఎందుకంటే మీరు ఆ ఎఫర్ట్ మీ యొక్క క్యా మీ యొక్క మరి కెపాసిటీని బట్టి అంతవరకు ఎఫర్ట్ చేస్తేనే మీరు అక్కడ జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒకసారి జాయిన్ అయిన తర్వాత సార్ నేను ఫీజులు కట్టలేను అది ఇది అంటే మరి దానికి మనం ఎవరేం చేయలేరు. ఒకసారి జాయిన్ అయిందంటే ముందే మనం డిస్కస్ చేసుకుని మరి ఎఫర్ట్ చేయగల ఆ ఫీజులు ఎఫర్ట్ బీస్ బిట్స్ పిలానీలో ఉన్న ఫీజులు ఎఫర్ట్ చేయగలమా లేదా, ఎఫర్ట్ చేస్తేనే మీరు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాయండి. లేకపోతే మరి ఆల్టర్నేట్ చాలా ఆల్టర్నేట్ ఉంటాయి మనకి, మెడిసిన్ లాగా అట్లా కాదు, ఇంజనీరింగ్లో సో మెనీ ఆల్టర్నేట్స్ ఉంటాయి. సో మన కా ఎంసెట్ కాలేజీలు కూడా మంచి కాలేజీలు ఉంటాయి. టాప్ ట్వంటీ కాలేజీలో ఒక్కో కాలేజీలో ఫార్టీ ల్యాక్ థర్టీ ల్యాక్ మరి సిటీ సిటీసీతో వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా రావడం జరుగుతుంది. మరి జేఎన్టీ కానీ విఎన్ఆర్ కానీ గోకరాజు ఇవన్నీ అక్కడ ఫీజు రింబర్స్మెంట్ కూడా వస్తుంది. మీరు ఎంసెట్ ద్వారా జాయిన్ అయితే ఇప్పుడు సిబిఐటి ఉంది ఒక one lakh sixty thousand per month, మరి అది ట్యూషన్ ఫీజు మీరు ఆల్మోస్ట్ ఆల్ ఇట్లా జరుగుతూ ఉంటుంది. చాలా తక్కువ ఫీజుల్లో మీ యొక్క ఎడ్యుకేషన్ అవుతుంది. మరి మీకు అదేవిధంగా మరి twenty five lakhs per annum అంటే కొంచెము భారంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మరి ఇలాంటి అప్డేట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. All the best student. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ మరి స్టే కనెక్ట్ చే కనెక్ట్ చేయండి. మరి నాతో కనెక్టెడ్లో ఉంటే మరి అప్డేట్స్ అని రావు. Thank you very much.